హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఏంటంటే శనివారం రోజు వీడియో అండి. పొద్దున్నే నేను ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఒక మంచి టిప్పు కూడా చెప్తానండి. ఎండాకాలం మనకు చెమటకాయలు వేస్తుంటాయి కదా, దాని గురించి టిప్పు చెప్తాను. అలాగే ఉదయాన్నే ఇలా ఇంటి ముందర ముగ్గులు పెట్టేసుకున్నానండి. ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఇంకా టీ అనేది పెట్టేస్తున్నాను. అంటే టీ మా ఆయనకి ఇచ్చేస్తున్నాను. ఈరోజు శనివారం కాబట్టి నేను పూజ చేసుకునే వరకు ఏం తినను, తాగనండి. అలాగే టీ అనేది మా ఆయనకు పెట్టించేస్తే ఇంకా ఆయన టీ తాగుతాడు. తర్వాత నేను ఇల్లు వాకిళ్ళు అంతా శుభ్రం చేసుకొని, ఇప్పుడు పిల్లలకు అనేది ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మాకు ఇంకా క్యారియర్ బాక్సులు అనేటివి ఏమి ఉండవు కాబట్టి ఇంకా నేను ఉదయాన్నే తొందరగా శనివారం అనేది పటాలు కడుక్కుంటాను కాబట్టి తొందరనే చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పూజ గదికి ఇంకా అంతా ఇంట్లో శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత పూజ గది అనేది క్లీన్ చేస్తున్నానండి. ఈ పూజ గది మొత్తం అంతా పటాలన్నీ తీసేసి అంతా శుభ్రం చేసుకొని పటాలన్నీ తుడుచుకొని, నేనైతే ఎప్పుడు ప్రతి శనివారమే పటాలు కడుగుతానండి. శుక్రవారం అంటే ఏం లేదండి, ఎప్పుడు ఒక శ్రావణ మాసంలో ఒకటి గురువారము అట్లా ముందు రోజు క్లీన్ చేసుకుంటాం. కానీ మామూలుగా అయితే నేను ఎప్పుడు శనివారమే పటాలు కడుగుతానండి. అంటే ఒక్కొక్కరికి ఒక రోజు అని పెట్టుకుంటారు కాబట్టి నాకైతే మేము శనివారం రోజే పటాలు కడుక్కుంటాము. అంతా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని తోముకున్నకి ఒక గంట టైం పడుతుందండి. అసలు ఎండల కాలం కదా, అయినా ఇంకా ఉడకపోస్తూ ఉంటుంది, కానీ తప్పదు. కానీ గంట టేపు మాకు పటాలన్నీ కడిగేసి మనం పూజ సామాన్లన్నీ తోముకొని క్లీన్ చేసుకొని పూజ చేసుకునేసరికి ఒక గంట పడుతుంది. అందుకే ఇప్పుడు పిల్లలకి హడావిడి ఏముండదు కాబట్టి నిదానంగా చేసుకున్నా సరిపోతుంది కాబట్టి ఫస్ట్ పొద్దున్నే చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అరుగు అనేది బండ అది దేవుడి ఫొటోస్ పెడతాం కదా, అదంతా ఫస్ట్ డస్ట్ అంతా తీసేసి అది మనం ముగ్గు పిండితో బియ్యం పిండితో ముగ్గులు వేసి ఉంటాం కదా, అదంతా క్లీన్ చేసి తడి క్లాత్తో తుడిచి దాంట్లో కొంచెం నేను పసుపు పచ్చకర్పూరము నీళ్ళల్లో క్లీన్ వేసి క్లీన్ చేసుకుంటానండి. బండ అనేది నీట్గా ఉంటుంది, మనకు ఆయిల్ మరకలు అవి పట్టినా కూడా జిడ్డు లేకుండా ఉంటుందండి. అలాగే టైల్స్ కూడా ఒక సైడే ఉన్నాయి దేవుడికి ఎదురుగా, ఒక సైడ్ అయినా టైల్స్ తుడిచినా కూడా నీట్గా ఉంటాయండి. తర్వాత ఇక్కడ ఇవి ప్లేట్లు మనకు దొరుకుతాయి కాబట్టి దాంట్లో నేను ఆ ప్లేట్లతోటే కమలం ముగ్గు అనేది బియ్యం పిండితో వేస్తున్నాను అండి. పూజ గదిలో అయితే ఎప్పటికీ బియ్యం పిండితోనే వేసుకుంటానండి. దాని ముగ్గుల మీద కుంకుమ పసుపు వేస్తాను. అయితే మనం ముగ్గు పొడి అయితే పూజ గదిలో వాడకూడదు, చాబీస్ కూడా వాడకూడదు. అందుకనే ఇట్లా బియ్యం పిండితోనే వేసుకుంటాను. ఈ మనం చేత వేస్తే కొంచెం వేరే వేరుగా వస్తుంటాయి, అంత బాగుండవు కాబట్టి ఇట్లా ప్లేట్లు వాడితే నీట్గా వస్తాయండి. ఇక్కడ ఇంకా పూజ గది అంతా ముగ్గులు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దేవుని ఫొటోస్ అనేది క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవి మనం ఒకసారి తడి క్లాత్తో తుడిచేసి మంచి నీళ్ళల్లో మళ్ళీ వట్టి క్లాత్తో తుడుచుకొని బొట్లు పెట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. అక్కడ చూడండి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. అలాగే ఈ దేవుడి సామాన్లు, దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయండి, ముందే క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా దేవుని సామాన్లు తుమ్ముకున్న తర్వాత దాంట్లో కూడా గంధము కుంకుమ బొట్లతో అలంకరించేసుకొని విగ్రహాలు అనేది పెట్టేసుకుంటాను. అలాగే మనకి ఏంటంటే ఇంకా అక్షయ తృతీయ వస్తుంది కాబట్టి బుధవారం ముందు రోజు నేను అంటే ఇంకా ఆ రోజు సోమవారం కూడా కడుక్కోకుండా నేను శనివారమే కడిగే పూజ గదిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకు ముందు రోజు ఇంకా ఊరికే బండ ఒకటి క్లీన్ చేసి మళ్ళీ ముగ్గులు పెట్టుకుంటే అక్షయ తృతీయ కూడా పూజ అనేది చేసుకోవచ్చు నీట్గా. అలాగే ఇక్కడ ఇంకా కొంచెం అనేది ఈసారికి ఇక్కడ పెట్టానండి. లక్ష్మీదేవి ఫోటో ఇటుపక్క ఉంటుండే కదండి, ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రేపు మనకు అక్షయ తృతీయ ఉంది కాబట్టి మధ్యలో పూజ చేసుకుందామని మళ్ళీ ఆ రోజు కదపకూడదు కాబట్టి ఇప్పుడే మధ్యలో పెట్టేసుకొని పెట్టుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మను చాలా కలగా ఉంది కదండి మధ్యలో పెట్టుకున్నందుకు అమ్మవారు. అంటే ప్లేస్ మనకు నేను ఏ పండగకి ఏ పూజ చేయాలనుకుంటే అలా విగ్రహాలు అనేది ఇట్లా మధ్యలో పెట్టుకొని చేసుకోవడం చేస్తుంటా. ఎక్కువ వెంకటేశ్వర స్వామి ఫోటోవే మధ్యలో ఉంటుంది. ఇలా ఎప్పుడన్నా ఎక్కువ పండగలు విశేషంగా చేసుకోవాలనుకున్నప్పుడు సపరేట్ పీట పెట్టకుండా ఇలా చేసుకుంటుంటానండి. అలాగే పూలతో చామంతులతో ఎప్పుడు చూసినా చామంతులు గులాబీలు ఇవే ఉంటున్నాయండి. ఈ పూలతోటి అలంకరించుకుంటూ ఉంటాను. అలాగే శనివారం అనేది ఒక్కొక్క శనివారం ఒక్కోసారి అలా బియ్యం పాయసం వండడం, కొబ్బరికాయ కొట్టడం అలా చేస్తూ ఉంటాను. ఈసారి ఏంటంటే ఇంకా అక్షయ తృతీయ ఉంది కాబట్టి ఈ శనివారం మామూలుగా సింపుల్గా పూజ చేసుకున్నానండి. ప్రతి శనివారం అయితే పటాలు కడిగేసి సింపుల్గా అయినా చేసుకుంటాను. ఇలా చేసుకున్నా అండి. ఇంకా ప్రమిదలు పెట్టేసి దీపం పెట్టేస్తున్నాను. దీపాలు అనేది మనం ఎప్పటికే కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి వాడాలా. నేను ఎక్కువ శాతం నువ్వుల నూనె వాడతాను. ఎప్పుడన్నా పండగలప్పుడు అలా ఆవు నెయ్యి వాడతాను. అలాగే ఒత్తులు అనేది మనం 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసుకోవాలండి. లేకుంటే ఇంకో 3 ఒత్తులు కలిపి ఒక సైడు, ఒక 2 ఒత్తులు కలిపి ఒక సైడు, ఇలా 5 ఒత్తులన్నీ వేసుకోవాలి. లేకుంటే 3 ఒత్తులు కలిపి ఒకటి. ఒక ప్రమిద చాలామంది పెడుతుంటారు. అలా ఎప్పటికీ ఒక ప్రమిదలో వెలిగించకూడదండి. ఇట్లా 2 ప్రమిదలు అనేది పెట్టుకోవాలండి. నేను 2 ప్రమిదలు పెట్టి ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 3 వేసి వెలిగిస్తానండి. ఇక్కడ ఇంకా ఊదిగడ్డలు ముగిలిచ్చేసి ధూపం అనేది శనివారం కంపల్సరీగా కప్పు సాంబ్రాణి ధూపం అనేది వేస్తానండి. మనకు శుక్రవారము, శనివారము ఇలా మంగళవారాలలో వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి.
మనం పూజ చేసుకుంటేనే మంచిగా ప్రశాంతంగా అనేది ఉంటుందండి. ఉదయం పూట చేసుకుంటేనే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనకు కూడా బాగుంటుంది ఆ రోజంతా. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది ఉంటాయండి. అలాగే చిన్న చిన్న టిప్స్ అంటే ఎక్కువ ఖర్చు లేకుండా మన ఇంట్లోకి మనకు ఉపయోగపడే అంత టిప్స్ చెప్తుంటాను. అలాగే మనకు తక్కువ ఖర్చులతో చేసుకునేవి కూడా చెప్తూ ఉంటానండి. ఎక్కువ ఖర్చు లేకుండా అనేది మన ఛానల్లో ఉంటాయండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. మంచి మంచి పూజలు కూడా నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా మీకు చెప్తూ ఉంటానండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి మనకి. అలాగే ఇంకా ఏమిటంటే మీకు ఇంకా ఏమన్నా కొత్త కొత్త విషయాలు ఏమన్నా కావాలన్నా కూడా అడగండి, నేను చేస్తాను. అలాగే పూజలు అయితే నేను బాగానే చేసుకుంటానండి. పూజలకు సంబంధించినవి అడిగినా కూడా నేను చెప్తా ఉంటానండి. ఇక్కడ ఇంకా శనివారం పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అనేది అర్చన చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా హారతి అనేది చేస్తానండి. అలాగే ఈరోజు టిఫిన్ ఏం చేశాను, మధ్యాహ్నం లంచ్ ఏం చేశాను అనేది కూడా చెప్తానండి. అలాగే మంచి మనకి ఇప్పుడు ఎండాకాలం అనేది వచ్చేస్తుందండి. ఎండాకాలము చెమటకాయలు ఎక్కువ లేస్తాయండి. దానికోసం ఒక మంచి టిప్పు చెప్పానండి. మనం అసలు చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ హారతి అనేది ఇచ్చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుంటుందో పూజ చేసుకుంటే లక్ష్మీ అమ్మవారు. మనం పూలు పెట్టేసి పూలతో మనం చూసుకొని దీపాలు వెలిగించిన తర్వాత ఇలా హారతి ఇచ్చి ఒకసారి చూసుకుంటూ ఉంటే ఆడ దేవుడు ఎదురుగానే ఒక నిమిషం 2 నిమిషాలు మనం కూర్చొని చూస్తూ ఉంటే మనకే మనసు ప్రశాంతంగా అనేది ఉంటుందండి. అలా నాకైతే నేను ఇలానే చూస్తూ ఉంటానండి. మా పూజ గది అయితే చూడండి నేను ఇంత ఇలా అలంకరించుకున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గానే అలంకరించుకుంటా. చిన్నది మాది పూజ గది, అంటే వంట రూమ్లోనే ఉంటుంది కాబట్టి పూజ గదేం కాదు, సపరేట్గా ఇలా పెట్టించుకున్నారు. తీసుకున్నాను, పూజ అయిపోయిందండి. అలాగే ఈరోజు ఇది అనేది తాటి నుంజలు, ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలము తాటి నుంజలు బాగా వస్తాయి. అలాగే మనకు తింటే కూడా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇవి తీసుకొచ్చారు, బాగా మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవి. మా బాబు తెచ్చుకున్నాడు ఈరోజు ఇవి, ఆ రోజు శనివారం తెచ్చాడు. అవి చూపిస్తాను ప్లేట్లో వేసి. దీనిలో తోలు తీసేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు సేమ్ జున్ను లాగానే ఉంటాయి. కాకపోతే ఇవి ఏంటంటే వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు ముదురు ఇస్తారండి, అవి చూసుకోవాలి. మా వాడు తెలియక మా బాబు అన్నీ వేయించుకున్నాడు, కానీ కొన్ని ముదురుగా ఉన్నాయండి, లావుగా ఉండి గట్టిగా ఉంటాయి కాబట్టి అవి ముదురువి. అవి తినడానికి కొంచెం రాయిలాగా అనిపిస్తాయండి, అవి తినలేము. మీరు తీసుకోవాలనుకున్నప్పుడు లేతవి ఇవ్వండి అంటే వాళ్ళకు చెప్పేటప్పుడే తీసి ఇచ్చేటప్పుడే మనం చూసుకోవాలండి. మెత్తగా ఉన్నటివి అయితే లేతవి టేస్ట్ బాగుంటాయండి. గట్టివి మా వాడు సగం గట్టి వేసినారు, సగము మెత్తనివి వేసినారు. గట్టివి అయితే రాళ్ళలాగా ఉంటాయండి, అవి తినలేము. అందుకనే మనం తీసుకునేటప్పుడే మెత్తవి తీసుకోవాలా, సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ఏంటంటే మా వాడికి తెలియక పంపించినాను, వాడు ఊరికి అన్నీ వేయించుకున్నాడు, వాడికి ఏం తెలియదు కదా. ఈసారి వాడికి చెప్పినాను, మెత్తగా ఉన్నటివే తీసుకో బాగుంటాయి, లావటివి తీసుకోవద్దు, గట్టిగా ఉన్నటివి రాళ్ళలాగా ఉంటాయి, తినలేము అని చెప్పాను. అలాగే దీనిలో ఏంటంటే తీసుకొని తోలు తీస్తాం కదండి. ఇప్పుడు మీకు చెమటకాయలకు టిప్పు ఎలా అనేది చెప్తానండి. ఇది తాటి నుంజలది మనం తోలు తీస్తాం కదండి. తోలు తీసుకున్న తర్వాత దానిలో ఏం చేస్తామంటే పక్కన బయట పడేస్తాం. అలా లేకుండా ఎవరికైనా కానీ పెద్దవాళ్ళకి చెమటకాయలు అనేది లేసే ఇప్పుడు ఎండాకాలంలో ఉడకకి చెమటకాయలు ఎక్కువ లేస్తుంటాయండి. అప్పుడు మనకు ఏం చేయాలంటే ఈ తోటి నుంజల తోలు అనేది తీస్తాం కదండి. ఆ తాటి నుంజల తోలు తీసిన తర్వాత దాన్ని ఎక్కడైతే మీకు చెమటకాయలు అనేది లేసింటాయో అక్కడ బాగా రుద్దండి. ఊరికే ఆ తోలుతోటి దాన్ని ఏం కడగొద్దండి. ఆ తోలు తీస్తాం కదా, ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నాను, ఈ తోలు తీస్తున్నాను కదా, ఆ తోలునే మనకు ఎక్కడైతే నేను మీకు ఏమంటే మీకు వీడియోలో చూపించడానికి నేను చేయి మీద రుద్ది చూపించాను మీకు. మీరైతే మీకు ఎక్కడ చెమటకాయలు లేసింటాయో ఆ ప్లేస్లో రుద్దండి. రుద్దిన తర్వాత ఏం చేస్తారంటే ఒక అర్ధ గంట కానీ అట్లే వదిలేసేయండి. ఇలా చూడండి, ఇట్లా రుద్దుతూ చూపిస్తున్నాను కదా నేను ఆ తోలుని. దాన్ని ఏం కడగకూడదు. మన పండుకి ఎట్లా ఉందో ఆ పండు తీసిన తోలుని తీసేసి లోపల సైడ్ వైపు, పై సైడ్ కాకుండా లోపల సైడే మనకి ఎక్కడ చెమటకాయలు ఉంటే అక్కడ రుద్దాల. నేను వీడియో కోసం కాబట్టి నాకేం చెమటకాయలు లేవు, నేను చేతికి చూపిస్తున్నాను. ఇట్లా రుద్దేసేయండి మొత్తం. అలా మొత్తం రుద్దేసి మనకు దండిగానే వస్తుంది తోలు అంతా తీసుకొని ఇలా రుద్దేసిన తర్వాత ఒక 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ అట్లా వదిలేసేయండి. ఇంకా కావాలంటే మీరు ఒక అర్ధగంట తర్వాత ఇంకా మంచి నీళ్ళతో వాష్ చేసుకోండి. ఇది రుద్దుతుంటే కూడా మీకేం మంట ఉండదండి, చాలా చల్లగా ఉంటుంది. చెమటకాయలు ఎక్కడ లేసినా కూడా ఇది రుద్దుతుంటే మంచి చల్లగా ఉంటుందండి. ఇలా మీరు రోజు 2-3 రోజులు అలా రుద్దుకోండి. చాలా అంటే అసలు చెమటకాయలు అనేది తగ్గిపోతాయండి, వెంటనే వాడుపడతాయి. మనకు ఇరిటేషన్ మంట అంటారు కదా, అది కూడా అసలు ఉండదండి, బాగా చల్లగా ఉంటుందండి. ఎవరికైనా ఈ టిప్పు అవసరమైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలకైతే వాడొద్దండి, ఎందుకంటే మరీ చిన్నపిల్లలకి 5 ఏళ్ళ లోపు పిల్లలకైతే వద్దు. పైన 10 ఏళ్ళ పిల్లలకి అలా నుంచి అయితే రుద్దుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే కొంతమందికి పడుతుంది చిన్నపిల్లలకు, కొంతమందికి పడదు కాబట్టి పెద్దవాళ్ళైతే ఎవరైనా రుద్దుకోవచ్చండి, ఏం పర్వాలేదు. చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా అసలు మనం బయట ఏ టాల్కమ్ పౌడర్స్ వాడాల్సిన అవసరం లేదు, అలాగే ఆయింట్మెంట్స్ కూడా అవసరం లేదండి, అంత బాగా పనిచేస్తుంది. నేనైతే ఇదే రుద్దుతానండి. ఎండాకాలం ఎక్కువ ఏమన్నా చెమటకాయలు వస్తేనే మనం ఏమంటే తక్కువ ఇంట్లోంచి బయటకు కొంచెం బయట తిరిగే వాళ్ళకు చెమటకాయలు వేస్తే మటుకు ఈ టిప్పు బాగా పనిచేస్తుందండి. ఇది ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ టిప్పు మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కు ఎవరికైనా మీ బంధువులకి అవసరమైతే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. ఇదండి టిప్పు. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉంటాయండి. అలాగే ఇది చూడండి, చూస్తుంటే ఎంత బాగుంది కదా. ఈ తోలు తీస్తే ఇలా తీసేసుకొని మనం తీసి పెట్టేస్తే మా పిల్లలు అన్నీ తింటూ ఉంటారు. ఒలిచేసి పెట్టేస్తాను. చూడు చాలా బాగుంటాయండి తాటి నుంజలు అంటే, నాకైతే చాలా ఇష్టం అండి, మా పిల్లలు కూడా బాగానే తింటారు. అలాగే ఇంకా దీని తర్వాత.
మధ్యాహ్నం లంచ్ చేసినామండి. ఈరోజు వచ్చేసి శనివారం అన్నమును వంకాయ మెంతికూర పెట్టి పప్పు చేశానండి. పచ్చిమిరకాయలు పప్పు చేసినాను. అలాగే టమాటా రసం పెట్టేసినాను. అలాగే మా పిల్లలకు పప్పు రసం అంటే కొంచెం పప్పు అంటే పప్పు అంటారు కాబట్టి పక్కన ఫ్రైడ్ రైస్ అనేది చేసుకున్నారండి. ఇది మా పిల్లలే చేసుకున్నారు, మా చిన్న పాప చేసుకుంది ఆమె ఫ్రైడ్ రైస్. దీనిలో అక్కడక్కడ కొంచెం పన్నీర్ ముక్కలు కూడా వేస్తూ ఉంటుంది. వాళ్ళకి నచ్చినట్టు సరే చేసుకోండి అంటాను, వాళ్ళే చేసుకుంటారు. ఫ్రైడ్ రైస్ చేసుకున్నారు. నేనైతే పప్పు రసము అన్నం చేసేసాను. అలాగే ఇంకా పండుమిర్చి పచ్చడి కూడా ఉంది కాబట్టి పెరుగు కూడా ఉంటుంది. మధ్యాహ్నానికి ఇది మా లంచ్ అండి. అలాగే వేడి వేడిగా ఉన్నాయండి. శనివారం కదా, పూజ చేసుకొని టిఫిన్ తిన్న తర్వాత వంట చేసేసరికి బాగా లేట్ అయిపోయిందండి. అప్పటికే 1:30 అలా అయిపోయింది. అవి వేడి వేడివి ప్లేట్లో పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత అన్నీ వేడిగా ఉన్నాయండి. అన్నం వేడిగా ఉంది, పప్పు చారు అన్నీ వేడిగా వేడిగా ఉన్నాయి. ప్లేట్లో పెట్టుకొని అందరం కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత కరెంటు పోయిందండి. మేము అయితే కరెంటు పోయింది. ఇంకా ఎండాకాలం ఆ టైంలో కరెంటు పోతే ఎలా ఉంటుందో చెప్పండి. మంచిగా చల్లగా కూలర్ కింద అన్నం పెట్టుకొని తినేవాళ్ళము. కరెంటు పోయేసరికి ఆ ప్లేట్లో నుంచి అన్నము ప్లేట్ దగ్గర అన్నం పెట్టుకున్నాక లేయలేము, ఆ ఉడకకి తినలేమండి. ఆ టైంలో అసలు ఎడారిలో ఉంటే ఎలా ఉంటుందో అలా కనపడిందండి. అసలు మాకు ఎండాకాలమే పట్టపగలే చుక్కలు కనపడినట్టు ఉందండి ఆ రోజు పరిస్థితి. ఉడకకి వేడి వేడి అన్నం తింటుంటే ఎండాకాలం ఇంకా చెమటలు కారిపోతుంటాయండి. అదేదో చలికాలంలోనే అయితే వేడి వేడి అన్నం తిన్నా ఇంకెక్కువ తింటామేమో బాగుంటుంది. కానీ ఎండాకాలంలో అయితే వేడి వేడి అన్నం తింటే కరెంటు పోతే ప్లేస్లో తింటే అస్సలు అట్లా ఉంటుందండి. మనకి ఏదైతే ఇంటి ముందరన్న ప్లేస్ ఉంటే బయటన్నా కూర్చొని తినొచ్చు. కానీ ఇంకా మనం ఇంటి ముందర టౌన్లో ఉండే వాళ్ళు అవన్నీ తినలేరు, బయట తినలేరు కదా. ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఉండి తినాల్సిందే. అసలు మొన్న శనివారం అయితే మా పరిస్థితి అలా ఉందండి. ఉడుకుడుకు బువ్వ నోట్లో పెట్టుకుంటే పైనుంచేమో చెమటలు కారుతున్నాయి అన్నట్టు ఉందండి మా పరిస్థితి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.